Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి గారి పిలుపును కాంక్షిస్తూ చీర్యాల గ్రామంలోని కాకతీయుల కాలం నాటి 9 ఏండ్ల అతి పురాతన శిథిలావస్థలో ఉన్న శివాలయాన్ని మరియు విజయ ఆంజనేయ స్వామి ఆలయాలను సివిఎల్ నరసింహారావు గారి ఆహ్వానం మేరకు సందర్శించడం జరిగింది. గౌరవ అతిథి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి గారు శిథిలావస్థలో ఉన్న ఆలయ విశిష్టతను పరిశీలించారు. సునీత మహేందర్ రెడ్డి గారు మాట్లాడుతూ గుడి పునర్నిర్మాణంలో తన వంతు సహాయ సహకారాలు అందిస్తామని, ప్రభుత్వం అండగా ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ఇందిరా లక్ష్మీనారాయణ, డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి, మాజీ సర్పంచ్ రామిడి వెంకటరెడ్డి, గ్రామ అధ్యక్షుడు బండారు మధు, బక్కని నరసింహరావు, సీనియర్ నాయకులు శ్రీనివాస్ గౌడ్, జయరాం, మంకీరాజు, వనందాస్, లక్ష్మీనారాయణ, వేణు, బోడా నరసింహరావు, సింగిరెడ్డి హనుమంత్ రెడ్డి, నరేష్ రెడ్డి, మాజీ వెంకటేష్ గౌడ్, బర్లపాటి అరవింద్ మరియు ముఖ్య నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
వెనకాల తీసుకో, అది వెనకాల తీసుకో, అట్లా ఇంకా తీసుకో, అక్కడ సరే.
అన్న బ్రదర్, నువ్వు జరుగు ఒకసారి ఇటు. అన్న జరుగు.
Water, water, money.
Ramakrishna Vasudeva భక్తి ముక్తిదాయకం, జానకి మనోహర సర్వలోకనాయకం, జానకి మనోహర సర్వలోకనాయకం, శంకరాది సేవ్యమాన పుణ్య రామ కీర్తనం, శంకరాది సేవ్యమాన పుణ్య రామ కీర్తనం. రామ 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 తారకం, రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం, రామ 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 తారకం, రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం.
ఆంజనేయ స్వామి వారి గుడి దగ్గరికి రావటం జరిగింది. వీళ్ళందరూ కూడా నిన్నే పోస్ట్ పెట్టారు, ప్రజలు కదిలితే ప్రభుత్వం కదులుతుంది, యథా ప్రజా తథా రాజా అని. మనం బాగు చేసుకుంటే మనల్ని పరిపాలించే వాళ్ళు కూడా బాగుంటారని బలమైన నమ్మకం. ఏదేమైనా నేను సంకల్పం చేయడం కాదు, స్వామివారు అనుకుని ఇన్నాళ్ళకి నాకు ఈ వైభవం కలగాలని అని అన్నారు. నా చిరకాల మిత్రుడు హరివర్ధన్ రెడ్డి 15 ఏళ్ల తర్వాత కలుస్తాం, తనని కలవటం చాలా ఆనందంగా ఉంది. మేడం ఎంత అంటే ఎంత ఉద్విగ్నతతోటి ఆ చిన్నపిల్లలు పాడుతుంటే మమేకం అయిపోయి అసలు ఈవిడ పొలిటీషియన్ అని అనిపించేలాగా ఉంది. ఒక అమ్మ కనిపించింది నాకు. And I'm sure down the line within one month ఈ స్వామి దీని అందరి గుడి అన్నం అంటే స్వామివారిని ముట్టుకోవచ్చు, అలంకరించుకోవచ్చు, అభిషేకం చేసుకోవచ్చు, ఆయన్ని స్పర్శించుకోవచ్చు, సెల్ఫీలు తీసుకోవచ్చు, ఆయన్ని కోరికలు కోరుకోవచ్చు. సో ఇది విజయాంజనేయ స్వామి విజయమారుతి కథ. అండ్ I'm sure that మిగతా వాళ్ళంతా, I think Hari and madam.
ఈ చీరాల గ్రామంలో విజయాంజనేయ స్వామి దేవాలయం చాలా పురాతనమైన దేవాలయం. మరి ఇక్కడికి మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని అయినటువంటి సునీతా మహేందర్ రెడ్డి గారిని మరి నరసింహారావు గారు భక్తి శ్రద్ధలతో ఈ యొక్క టెంపుల్ని డెవలప్ చేయాలని సంకల్పించి మరి ఇక్కడికి మమ్మల్ని పిలవడం జరిగింది. మరి తప్పకుండా మా యొక్క విజయాంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు మా సునీతమ్మ గారికి ఉండాలని, ఆమె యొక్క గెలుపులో ఆయన యొక్క ఆశీర్వాదం ఉండి గెలిచి మళ్ళీ ప్రజాసేవలో పాల్గొంటూ ఈ యొక్క టెంపుల్ను అభివృద్ధి చేయటంలో, ఈ టెంపుల్ను బ్రహ్మాండంగా నిర్మాణం చేయటంలో మేమందరం కూడా నరసింహారావు గారికి సహకరించి, అదేవిధంగా గ్రామస్తులకు సహకరించి ఈ గ్రామంలో కూడా మంచి చైతన్యవంతమైనటువంటి గ్రామం, మంచి భక్తి శ్రద్ధలు ఉన్నటువంటి గ్రామం, దేవుళ్ళంటే అందరికీ అభిమానము, ప్రేమ, ఆప్యాయత, అభిమానం ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి తప్పకుండా ఈ యొక్క ప్రాంతాన్ని మంచిగా చూడాలని ఆ భగవంతుని ఆంజనేయ స్వామిని కోరుకుంటూ మరి మా సునీతమ్మకు విజయాన్ని చేకూర్చాలని విజయాంజనేయ స్వామి గారిని కోరుకున్నాం.
రావడం చాలా సంతోషంగా ఉంది. హనుమాన్ విజయాంజనేయ స్వామి పురాతనమైన దేవాలయం సందర్శించడం చాలా సంతోషం. గతంలో నా దృష్టి కూడా నేను కీసర జెడ్పీటీసీ రమాదేవి ఇంకా వేరే వాళ్ళు కూడా ఉండే, అప్పుడు కూడా నా దృష్టికి ఇక్కడ సమస్య తీసుకొస్తే తప్పకుండా కమ్యూనిటీ వాళ్ళు ఇచ్చేదాన్ని. నా దృష్టికి రాలేదు. ఇప్పుడు మాత్రం మన ఇక్కడ వీళ్ళు తీసుకొచ్చినారు కాబట్టి గ్రామస్తులందరూ తప్పకుండా నా సహకారం ఉంటుంది. ముఖ్యంగా దేవాలయాలు అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. మన పురాతనమైన దేవాలయాలు మనం గుర్తించుకోవాలి. ఎందుకంటే మనం దేవాలయాల వల్ల ఐకమత్యం పెరుగుతుంది. ఎంత బద్ధ శత్రువులైనా కూడా మనం అందరం కలుసుకొని గుడి దగ్గర అందరం ఐకమత్యంతో ఉంటాం కాబట్టి ప్రతి ఒక్కరూ భక్తితో మనం ఆధ్యాత్మికత అలవర్చుకోవాలి. కాబట్టి దేవాలయాన్ని అభివృద్ధి చేసే దాంట్లో నేను నా సహకారం ఉంటుంది. ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం. జై హనుమాన్.